CM Revanth Reddy నోరు విప్పితే బూతులు తప్ప మరోటి రావన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. పూర్తి స్థాయిలో అదుపు తప్పి మాట్లాడుతున్నారు. సభా మర్యాదలను మర్చిపోతున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఎదుట ఉన్నది చిన్న పెద్ద అని తేడా తెలియదా? ఏది పడితే అది మాట్లాడుతూ సంస్కారహీనంగా ప్రవర్తిస్తున్నారన్న విమర్శలు మూటగట్టుకుంటున్నారు. సీఎం హోదాను దిగజారుస్తూ తీవ్ర స్థాయిలో మాటలు తూలుతున్నారు. ఇప్పటికే పలు సందర్భాలలో తన నోటి బలాన్ని ప్రదర్శించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు మరోసారి అదే ప్రయత్నం చేస్తారు. చిన్నపిల్లల ముందే ఇష్టారాజ్యంగా మాట్లాడడం వివాదాస్పదంగా అవుతుందనే విషయాన్ని కూడా మర్చిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇంకా క్లియర్గా ఏంది అంటే, ఒకప్పుడు రేవంత్ రెడ్డి ఓకే కొంచెమో అటో ఇటో పూర్తి స్థాయిలో ఉన్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఇప్పటి ముఖ్యమంత్రి మాత్రం ఎట్లున్నాడు అనే విషయాన్ని కానీ ఒక్కసారి చూడొచ్చు. దానికి సంబంధించిన అంశానికి సంబంధించి మీ అందరికీ చెప్తా. ఎందుకు ఈ విషయానికి సంబంధించి అంటే, గతంలో ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఎట్లుండే ఏం కథ ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించాలి దయచేసి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంత పరిస్థితి దారుణంగా ఉంది అంటే ఒక వీడియో మీకు చూపెడతా. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఎంత ఘోరంగా అంటే ఈయన పరిపాలన. ముఖ్యమంత్రి గారు గతంలో పాపం ఈయన విపక్షంలో ఉన్నప్పుడు అది చేస్తాం ఇది చేస్తాం, మూడు రంగుల జెండా వట్టి ముడ్డి గడగనేకి నేను వస్తున్నా అని పాటలు పాడాలి ఇప్పుడు ఈయన మీద. ఎస్, నువ్వు మాట్లాడితే భూత పురాణం కానప్పుడు నేను మాట్లాడితే భూత పురాణం ఎట్లయితే, you are a chief minister, ఇజ్జత్ ఇస్తాను మొత్తం కుర్సీదే. నేను జర్నలిస్టు, జర్నలిజం అంటే ఇక మా జర్నలిజం ఎట్లున్నో తెలుసా మీకు? నిజం కావాలా భజన కావాలా? లేదు డైపర్ కడగాలి, కడుగు పోరాదు. చేసేది వాళ్ళు భజన, నిజం కావాలా భజన కావాలా అని మళ్ళీ అదో కథ. తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించాలి. ఇలాంటి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి ఉంటే భవిష్యత్తులో తెలంగాణ అనేది అంధకారంలోకి పోతుంది. ఆనాడు ముఖ్యమంత్రిగా పనిచేసిన కిరణ్ కుమార్ రెడ్డి చెప్పిన ముచ్చట ఈయన వల్ల నిజమవుతుంది. తెలంగాణ చీకట్లయిపోవడం, తెలంగాణలో నక్సలిజం పెరగడం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమస్యలు పేరుకపోవడం, ఇవన్నీ కూడా ఈయన వల్లనే సాధ్యమైతాయి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన విషయం ఏంది అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. నేను చెప్తున్నా కదా వాస్తవమైన కోణానికి సంబంధించి ఒకసారి మీరందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం కనబడుతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మీరందరూ కూడా దయచేసి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఏంది అంటే ఈ ముఖ్యమంత్రిని అతి త్వరగా కూడా మీరు గద్దె దించే ప్రయత్నం అయితే చేయాలి. దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా చేయాలి. లేకపోతే భవిష్యత్తులో తీవ్రమైన ఘోరాతి ఘోరమైన పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో భవిష్యత్తు ఇలాగే ఉంటే కనుక ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. రేపు భవిష్యత్తులో తెలంగాణ ఏంటి అనేది కూడా దయచేసి మీరందరూ ఆలోచించాలి. ఇప్పటికే తెలంగాణలో ఉన్న హైదరాబాద్కు సంబంధించిన పెద్ద పెద్ద కంపెనీలన్నీ వెళ్ళిపోతున్న పరిస్థితి, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులను ఏ విధంగా గోసబెట్టిండో చూసిన పరిస్థితి, ఇంకో పక్కన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులను ఏ విధంగా అరిగోస పెడుతున్నాడో చూస్తున్న పరిస్థితి, ఇంకో పక్కన రకరకాలుగా కూడా మనకు కనబడుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం కదా. దయచేసి యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు సంబంధించి ఇంత ఘోరంగా మాట్లాడే ముఖ్యమంత్రి మనకు అవసరమా? నోరు తెరిస్తే భూత పురాణం తప్ప రాని ఇలాంటి ముఖ్యమంత్రి సీఎం పీఠంలో కూర్చోబెడితే ఆ పీఠమే పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే అమంగళం అవుతుంది. దాన్ని పసుపు నీళ్లతో జల్లి కొత్త ముఖ్యమంత్రి గారు ఎవరైనా పర్వాలేదు, కాంగ్రెస్ పార్టీలో వి హనుమంతరావు అయినా పర్లేదు, బట్టి అయినా పర్లేదు, పొంగులేటి అయినా పర్లేదు, ఉత్తమైనా పర్లేదు, ఎవరైనా పర్వాలేదు. కానీ ఈ బూతులు మాట్లాడే ముఖ్యమంత్రి మాకు ఇక వద్దు. నేను చెప్తున్నా కదా, ఇలాంటి ముఖ్యమంత్రి మాకద్దు.